Welcome to Telugu Prabha news. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. bihar అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ దాదాపు మరోసారి ఎన్డీఏ కూటమి అధికారంలో వస్తుందని చెప్పి తేల్చేశాయి. RJD, కాంగ్రెస్, ఇతర పార్టీల నేతృత్వంలో ఉన్నమాట మహాగఠబంధన్కు మరోసారి నిరాశ తప్పేట్లేదు. దాదాపు ఏవేవైతే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ వివరాలు వెల్లడించాయో అవన్నీ దాదాపుగా అన్ని ఒక్క ఒక్కటంటే ఒక్క సంస్థ ఎగ్జిట్ పోల్ సంస్థ కూడా మహాగఠబంధన్కు అనుకూలంగా ఫలితాలు ఇవ్వలేదు. అన్ని ఎన్డీఏనే అధికారంలోకి వస్తుందని చెప్పి తేల్చేశాయి. వాస్తవానికి గత ఎన్నికల తర్వాత గత ఎన్నికల్లోనే వాస్తవానికి రెండు వేల ఇరవైలోనే రెండు వేల ఇరవైలో జరిగినటువంటి bihar ఎన్నికల్లో mahagathbandhan ఎన్డీఏకు పోటీ చాలా గట్టిగా నడిచింది. Almost neck to neck fight అని చెప్పుకోవచ్చు. ఆ ఆ ఎన్నికల్లో మహాగఠబంధన్కు అంటే కాంగ్రెస్ RJD నేతృత్వంలోని మహాగఠబంధన్కు రెండు వేల ఇరవై bihar ఎన్నికల్లో నూట పది సీట్లు వస్తే, అదే ఎన్నికల్లో ఎన్డీఏ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఎన్డీఏకు అంటే బీజేపీ ఇతర పార్టీలకు నూట ఇరవై ఐదు సీట్లు వచ్చాయి. కేవలం పదిహేను సీట్ల తేడాతో mahagathbandhan గత ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి మనకు తెలుసు. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఐదు bihar ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి ఒక గట్టి నమ్మకంతో ఉన్నారు. అందుకు తగ్గట్టే రాహుల్ గాంధీ ఓట్ చోరీ ఏదైతే అంశం అక్కడ ప్రధానంగా ప్రచారాస్త్రంగా మారిందో దీన్ని ఒక ప్రధాన ఆయుధంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. దాదాపు bihar లో అరవై ఐదు లక్షల మంది ఓటర్లను తొలగించే ప్రయత్నం చేసింది ఎలక్షన్ కమిషన్తో బీజేపీ కుమ్మక్కైందనే ఆరోపణలు చేసిన పరిస్థితి మనకందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలోనే mahagathbandhan ఈసారి విజయం తమదే అనే ఒక ధీమా వ్యక్తం చేసిన పరిస్థితి ఉండింది. కానీ bihar లో నిన్న జరిగినటువంటి రెండు దశల్లో జరిగినటువంటి ఎన్నికలు, ముఖ్యంగా నవంబర్ ఆరు, నవంబర్ పదకొండు రెండు దశల్లో మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ నిన్న వెలువడిన తర్వాత ఊహించని షాకింగ్ పరిణామాలు, షాకింగ్ ఫలితాలు వెల్లడుతున్నాయి. దీని ప్రకారం ముఖ్యంగా మ్యాట్రిస్ సంస్థ అయితే ఎన్డీఏకు నూట నలభై ఏడు నుంచి నూట అరవై ఏడు సీట్లు అంచనా వేస్తుంది. mahagathbandhan కేవలం డెబ్బై నుంచి తొంభై స్థానాలకు పరిమితం అవుతుందని చెబుతోంది. ఇక జనసురాజ్ పార్టీ ప్రశాంత్ కిషోర్ స్థాపించినటువంటి పార్టీ సున్నా నుంచి రెండు స్థానాలు గెలుచుకోవచ్చు అంటుంది. ఇక దైనిక్ భాస్కర్ ఎన్డీఏకు నూట నలభై ఐదు నుంచి నూట అరవై సీట్లు అంచనా వేస్తుంటే మహాగఠబంధన్కు డెబ్బై మూడు నుంచి తొంభై ఒక్క స్థానాలు, పీపుల్స్ ఇన్సైట్ సంస్థ నూట ముప్పై మూడు నుంచి నూట నలభై ఎనిమిది స్థానాలు ఎన్డీఏకి వస్తాయని చెబుతుంటే ఇక mahagathbandhan ఎనభై ఏడు నుంచి నూట రెండు స్థానాలకు పరిమితం కానుందంటుంది. ఇక జనసురాజ్ పార్టీ సున్నా నుంచి రెండు స్థానాలు గెలుచుకోబోతుందని అంచనా వేస్తుంది. ఇక పీపుల్స్ పల్స్ సంస్థ నూట ముప్పై మూడు నుంచి నూట యాభై తొమ్మిది స్థానాలు ఎన్డీఏకు, mahagathbandhan కు డెబ్బై ఐదు నుంచి నూట ఒక స్థానాలు. ఇక జేఎస్పీ జనస్వరాజ్ పార్టీకి సున్నా నుంచి ఐదు స్థానాలు. పోల్ స్ట్రైట్ సంస్థ నూట ముప్పై మూడు నుంచి నూట నలభై ఎనిమిది స్థానాలు గెలుచుకోవచ్చు ఉంటుంది. ఇక mahagathbandhan పార్టీ అయితే ఎనభై ఏడు నుంచి నూట రెండు స్థానాలు గెలుచుకోవచ్చు ఉంటుంది. ఇక చాణక్య స్ట్రాటజీ సంస్థ నూట ముప్పై ఐదు నుంచి నూట ముప్పై ఎనిమిది స్థానాలు ఎన్డీఏకు, mahagathbandhan కు వంద నుంచి నూట ఎనిమిది స్థానాలు, జే జనస్వరాజ్ పార్టీకు ఒకటి నుంచి నాలుగు స్థానాలు. ఇవి స్థూలంగా bihar ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ ఏవైతే సంస్థలు నిన్న సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ వివరి వెల్లడించాయో వాటికి సంబంధించినటువంటి ఫలితాలు. సో ఇక్కడ ఒక్కటంటే ఒక్క సంస్థ కూడా మహా mahagathbandhan కు అనుకూలంగా ఫలితాలను ఇవ్వలే ఇవ్వని పరిస్థితి. ఎన్డీఏ మరోసారి అధికారంలోకి వస్తుంది అంటుంది. అసలు ఇదంతా బాగానే ఉంది, కానీ అసలు bihar ఎన్నికల్లో అంచనాలు నిజమవుతాయా? ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా మారుతాయా లేదా? గతంలో ఏ జరి ఏం జరిగింది అనేది పరిశీలిస్తే bihar ఎన్నికల్లో ఎప్పుడు ఎగ్జిట్ పోల్స్ అనేది ఎగ్జాక్ట్ పోల్స్ కాలేదనేది తెలుస్తుంది. bihar ఎన్నికల్లో ప్రతిసారి ప్రతి సంస్థ కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయడంలో ఖచ్చితంగా విఫలమైన పరిస్థితే ఇప్పటి వరకు ఉన్న ఎన్నికల సరళిని, ఎన్నికల్లో ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను పరిశీలిస్తే తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అందుకే మేము బహుశా ఈ ఎన్నికల్లో అంటే జాన సాధారణంగా ఎన్నికల ప్రతిసారి ఎగ్జిట్ పోల్స్ వెలువరించేటప్పుడు ఇప్పుడు మనం ఏదైతే సంస్థలు చెప్పుకున్నామో Matrize, Dainik Bhaskar, People's Insight, People's Pulse, Chanakya Strategies, Poll Strat, ఈ సంస్థలు కూడా ఓ మాదిరి పెద్ద సంస్థలే. కానీ ప్రధాన మీడియా ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉందో, టైమ్స్ now కావచ్చు, ap news కావచ్చు, ఎన్డీటీవీ కావచ్చు, ఇటువంటి సంస్థలు మాత్రం, ఇండియా టుడే కావచ్చు, ఇటువంటి సంస్థలు ఈసారి ఎందుకో కానీ నేరుగా ఎగ్జిట్ పోల్స్ వివరాలు వెల్లడించేందుకు దూరంగా ఉన్నాయి. మరి ఆ కారణం అనేది అంతుపట్టట్లేదు. ఒకవేళ నిజంగా ఈ సంస్థలన్నీ చెబుతున్నట్టు ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా అవుతాయని వీళ్ళు భావిస్తున్నారో, మా ముఖ్యంగా ఎన్డీఏ నేతలు చెబుతున్నారో, ఒకవేళ అదే నిజమైతే ఈ ప్రధాన మెయిన్ స్ట్రీమ్ మీడియా సంస్థలన్నీ ఎగ్జిట్ పోల్స్కు ఎందుకు దూరంగా ఉన్నాయి? ప్రతి ఎన్నికలప్పుడు ఖచ్చితంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత, అంటే పోలింగ్ ముగిసిన తర్వాత ఖచ్చితంగా నిబంధనల మేరకు ఎగ్జిట్ పోల్స్ వెల్లడిస్తూ ఒక స్టూడియోలో డిస్కషన్స్ పెడుతూ హడావిడి చేస్తుంటాయి. కానీ ఈసారి మాత్రం మెయిన్ స్ట్రీమ్ మీడియా నేరుగా ఎగ్జిట్ పోల్స్ని నిర్వహించిన పరిస్థితి లేదు. ముఖ్యంగా ఇండియా టుడే లాంటి సంస్థలు, ap news లాంటి సంస్థలు, తర్వాత ప్రధాన మీడియా సంస్థలు మాత్రం నేరుగా తమంతట తాముగా ఎగ్జిట్ పోల్స్ అనేది వెల్లడి వెలువరించని పరిస్థితి ఈ ఎన్నికల్లో తెలుసు. కేవలం ఇతర సంస్థలు Matrize, Dainik Bhaskar, People's Pulse, People's Insight, Poll Strat వంటి సంస్థలు మాత్రమే ఎగ్జిట్ పోల్స్ను వెలువరించాయి. దీనికి కారణాలు ఒకసారి విశ్లేషిస్తే రెండు వేల పదిహేను ఎన్నికల్లో రెండు వేల పదిహేనులో జరిగినటువంటి bihar ఎన్నికల్లో అప్పట్లో నితీష్ RJD అంటే నితీష్ కుమార్ అటు లాలూ ప్రసాద్ యాదవ్ ఇద్దరు జేడీయూ RJD కంబైన్గా పోటీ చేసి పోటీ చేసినప్పుడు అప్పట్లో ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని చెప్పి తేల్చిన mahagathbandhan అధికారంలోకి వచ్చింది. అయితే రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ ప్రకారం మహాగఠబంధన్కు అధికారంలోకి వస్తుందని చెప్పి రెండు వేల ఇరవై ఎన్నికల్లో తెలిస్తే అందరి ఫలితాల్ని, అందరి అంచనాల్ని తలకిందులు చేస్తూ ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. బహుశా అందుకే అనుకుంటా ఈసారి bihar ఎన్నికల్లో ప్రధాన మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎగ్జిట్ పోల్స్కు దూరంగా ఉంది. అయితే ఇక ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ కనుక ఎగ్జాక్ట్ పోల్స్గా మారితే పరిస్థితి ఏంటి? ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అయితే ఏదైతే mahagathbandhan ఈసారి ఎన్నికల్లో తమదే విజయం అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ వచ్చిందో ఆ పరిస్థితి ఏంటి, ఎలా అవుతుంది, ఎందుకు కారణం, ఎక్కడ తప్పు జరిగింది అనేది విశ్లేషించుకోవాల్సి వస్తుంది. తప్పు ఎక్కడ జరిగింది అనేట కంటే ముఖ్యంగా కూటమికి వ్యతిరేకంగా ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా mahagathbandhan ఈసారి విజయంపై చాలా ధీమా వ్యక్తం చేసిన సమయంలో ఏదైతే మహాగఠబంధన్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్వి యాదవ్ ఉన్నప్పటికీ ప్రధానంగా కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ మొత్తం క్యాంపెయినింగ్ బాధ్యతల్ని తీసుకున్నారు. అంటే ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా mahagathbandhan ఎన్నికల్లో ఎజెండా ఫిక్స్ చేయడంలో విఫలమైందా అనే అనుమానాలు రా వస్తున్నాయి. ఎందుకంటే ఎన్నికల క్యాంపెయినింగ్లో మంచి స్పందన లభించింది. ఎన్నికలకు ముందు వివిధ సంస్థలు జరిపినటువంటి ఒపీనియన్ పోల్స్లో ముఖ్యమంత్రిగా ఈసారి ఎవరిని కోరుకుంటున్నారని చెప్పి ప్రజల్ని అడిగిన క్రమంలో ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు శాతం మంది తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నామని చెప్పి అభిప్రాయాన్ని వెలువరించిన పరిస్థితి మనకు తెలుసు. అయితే అదే సమయంలో నితీష్ కుమార్ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వంపై కేవలం పద్దెనిమిది నుంచి ఇరవై శాతం మందే ఆసక్తి కనబరిచిన పరిస్థితి. సో అంత దాదాపు ఇద్దరి మధ్య దాదాపు పది నుంచి పన్నెండు శాతం ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం రేసులో ఎవరుండాలని కోరుకున్న కోరుకున్నప్పుడు దాదాపు ఆ ఓటర్ల యొక్క మనోగతంలో పది నుంచి పన్నెండు శాతం తేడా కనిపించింది. సో కానీ ఆ తీరా ఎగ్జిట్ పోల్స్ వచ్చేటప్పటికి మొత్తం తలకిందులైంది. మొత్తం అందరూ ఎన్డీఏకే అధికారం వస్తుందని చెప్పి తేల్చి చెబుతున్న పరిస్థితి. సో అంటే ఇక్కడ mahagathbandhan కూటమి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఎజెండా ఫిక్స్ చేయడంలో విఫలమైందా? ఏదైతే జనస్పందన క్యాంపెయినింగ్ లో కనిపించిందో, ఏదైతే జనస్పందన ఓట్ చోరీ ఉదంతాన్ని రాహుల్ గాంధీ బయటపెట్టినప్పుడు జనం నుంచి స్పందన వ్యక్తమైందో, ఈ మొత్తం స్పందనను ఓట్లుగా మలుచుకోవడంలో రాహుల్ గాంధీ కానీ mahagathbandhan నేతలు కానీ విఫలమయ్యారా అనే అనుమానాలు ఇప్పుడు వస్తున్నాయి. So exit polls exact polls అవుతాయా లేదా అనేది నవంబర్ పద్నాలుగున తేలనుంది. ఒకవేళ తేలితే మాత్రం ఖచ్చితంగా mahagathbandhan ఎజెండా ఫిక్స్ చేయడంలో లేదా ఎలక్షనీరింగ్లో పొరపాటు జరిగింది, ఎలక్షనీరింగ్లో వెనుకడుగు వేసింది. ముఖ్యంగా ఈ స్పందనను, ప్రజా వ్యతిరేకతను, ప్రభుత్వ వ్యతిరేకతను ఓట్లుగా మలుచుకోవడంలో విఫలమైందని ఖచ్చితంగా చెప్పవచ్చు.